ఇప్పుడు నేను చెప్పబోయే ఐదు విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. అందులో నెంబర్ వన్, నా దగ్గర డబ్బులు లేవు అని ఎవరికి చెప్పుకోకండి. ఎందుకంటే డబ్బులు లేని వాడికి ఈ సమాజం ఎటువంటి విలువిస్తుందో మీకు తెలియందేం కాదు కదా. రెండు, నీకే గొడవైనా జరిగినా సరే దాన్ని అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీడికి ఇంట్లోనే విలువ లేదు కదా, ఇంకా మనం విలువిచ్చేదేంటి అని నువ్వే చులకనైపోతూ ఉంటావు. ఇంకా నెంబర్ త్రీ, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఏదైనా కొత్తగా నువ్వు స్టెప్ తీసుకోవాలి అనుకున్నా అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ మీద కుళ్ళుతో వెనక్కి లాగే అవకాశం చాలా ఉంది. నెంబర్ ఫోర్, నీ బాధని ఎవ్వరితో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు నీ ముందు ఏదో నీ మాట వింటున్నట్టుగా నటించవచ్చు, కానీ నీ కష్టాన్ని చూసి పక్కకు వెళ్ళి నవ్వుకుంటారు, నిన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు. ముందు అది తెలుసుకో. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అది అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉన్న విషయం తెలిసి మిమ్మల్ని ఎప్పుడప్పుడు అడుగుదామా, మిమ్మల్ని ఎలా లొంగ తీసుకుందామా అని చెప్పి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇలాంటి విషయాలు ఎవ్వరికీ షేర్ చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి.